ఇంతకి?
ఇవా ఆ ఉప్మాలోకి మిర్చి.
ఉమ్. ఉప్మాలో మిర్చి కూడా వేస్తారా?
ఉహుం, ఉప్మాలోకి రెండు వేస్తారు.
ఉల్లిగడ్డలు, ఉల్లిపాయలు వేస్తారు.
లేదు లేదు, ఉల్లిపాయలు వేసి రెండు వేస్తారు.
ఉమ్,
నాకు ఇక్కడ కోసుకుంటానికి బాగుంది.
ఉమ్,
ఇలాగే బీరువాలో మా సెల్ఫ్ సెల్ఫ్లు వచ్చినాయి, ఇక్కడ మందుల షాప్లో వేసేసారు నెట్టు.
ఉమ్, ఉమ్,
రెండు రోజులు ఉన్న అలాగే ఉన్నప్పుడు లోపలికి వెళ్ళి అడిగిన, ఏమన్నా బీరువాలో ఏమైనా పట్టుకెళ్ళొచ్చా అన్నారు.
ఉమ్, ఉమ్,
అయ్యో పట్టుకెళ్ళండి అమ్మా అన్నారు. నేను ఇది తెచ్చుకున్నా పెద్ద బీరువాళ్ళని ఇక్కడి నుంచి ఇక్కడికి.
ఉమ్,
అప్పుడు నీకు చెప్పలేదు ఏంటో కొద్దిగా ఐడియా రాలేదు నాకు.
ఆ,
అయినా నువ్వు ఎక్కడికో మోసుకెళ్ళాలంటే ఆటోకి రావాలి అంతే కదా.
ఉమ్. అంతే కదా, దానికి ఆటోకి డబ్బులు పెట్టాలి.
ఉమ్. ఆకలుండదు దాహముండదు నిన్ను చూస్తుంటే వేరే ఆశలుండదు.
బాగానే కట్ చేసినావు ఈ వయసులో కూడా.
అంతే. నువ్వు నా వయ మాట్లాడితే నా వయసుని డిస్టర్బ్ చేయకు నువ్వు.
ఓకే, కోపం వస్తుందా నీకు?
ఓకే, ఇదిగో పిచ్చిది నేను తెచ్చుకున్నాను, అది అక్కడే ఉంది.
ఏంటిది అది? అవేం పప్పులు?
పోపుల బాక్సు అన్నీ మెంతులు, జీలకర్ర, నువ్వులు, శనగపప్పు, మినపప్పు, మెంతులు, ఆవాలు.
బాగా కొద్ది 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 బాగా పెట్టినావు.
మరి అంతే కదా, నేను ఒకదాన్నే కదమ్మా, తొంభై మంది ఎవరూ లేరు నేను చేసి పడ్డానికి.
ఉమ్, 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 ఉమ్.
ఫ్యాన్ స్విచ్ కట్టి కట్టిస్తే గాలి వెళ్ళదు, లేకపోతే మండదు పొయ్యి.
ఏం దీంట్లో ఇదేనా?
అయ్యో అయ్యో అయ్యో
అయ్యయ్యో, నీళ్లు పడ్డాయి దానిపైన.
దాన్ని పెట్టి
నీళ్లు పోసినావు చూడు, ఎట్ట మండుద్ది అది?
నీళ్ళు కాదు
కాదు, నీళ్లే పడ్డాయి.
పిచ్చోడో చెబితే నువ్వు తాటి టెంక.
ఓకే, దానివల్లనా?
దాని వాటర్ దీంట్లో పడ్డాను చిక్కదనం.
ఉమ్. అటొక అటొక అగ్గిపుల్లగి మండుద్ది.
అగ్గిపెట్టి కూడా అయిపోయింది.
వద్దులే, ఆ వేడికి పోద్ది. వేడెక్కితే అది వేడికి వెళ్ళిపోద్ది.
ఓకే, ఇలాగా మూకుడు పెట్టా, నూనె పోసా.
వెరైటీగా నీ గ్యాస్ బాగుంది. ఉమ్.
వెరైటీగా ఏంటి? ఓహో సగం వండుతున్నాను.
ఆ, సగం వండుతుందిగా.
ఓకే, నూనె అంటారు దీన్ని,
నూనె అంటారా? నేను ఆయిల్ అనుకున్నా.
ఆయిల్ అంటారు భాషలో, నూనె అంటారు.
పిల్లలు బాగా అలవాటైనాయి నీకు.
ఏం ముట్టుకో, ఆ చిన్న ముండు పట్టుకుంటే బాగుండు మనం చంపకుండా.
ఆ,
అది దొరకట్లేదు, టింగు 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 అంటే వెళ్ళిపోతుంది.
ఉమ్. ఇగో సామాన్ లోపల చాలా దాచిపెట్టుకుంది. ఓ, ఓయమ్మ! మామిడికాయ పచ్చడి.
ఆ వాళ్ళ చాటిని కోసిన ఆవకాయ.
దొంగతనం చేసిన మామిడికాయతో పచ్చడి పెట్టుకుంది.
నువ్వు మాట్లాడితే అదే అదే దెబ్బకు. దీంట్లో పచ్చిమిర్చి కూడా వేసాను వెరైటీగా,
హ్మ్. ఓయమ్మ!
బాగుంటుంది. పచ్చిమిరపకాయ కొరుకుంటే పాడేయటం ఎందుకు, పులుపు ఉంటుంది కదా అని.
ఇదెందుకు పెద్దది టెంకెందుకు వేసినావు? ఓకే. సామాను బాగా దాచిపెట్టుకుంది నీట్‌గా.
మరి ఇది శరవణబాబు ఇచ్చిన
హ్మ్.
అరమ్మర డ్రెస్సింగ్ టేబుల్.
హ్మ్. డబ్బులు బాగా దాచిపెట్టుకున్నావు.
ఏవి యాభై రూపాయలు ఎక్కడ ఉంటాయి తీసుకోవాల్సింది.
అదిగో. అబ్బా! నీకు చెప్పకుండా తీసుకోవాల్సింది నేను.
మరి ఎందుకు చెప్పావు మరి?
అదే యాడా అని అన్నావు నువ్వు. అంటే నీకు గుర్తులేదది.
ఎక్కడన్నా పోవు కదా, మా రూమ్లో కూడా ఎవరు రారు అందుకు
హ్మ్. హ్మ్. బయటికి పడిపోయాడు తాళం వేసిపోతావా? గడి పెట్టిపోతావా?
నేను వేయను. మొన్న ఎలా పోయింది ఇదో ఒక మామిడికాయ వద్దు బెల్లం తీస్తారు దీని మీద. ఓ ఇంక అప్పటి నుంచి తగలమేస్తున్నాను.
తాళం వేసుకొని పోవాలి నువ్వు.
ఎవరు కదా బయట ఈ పక్కోళ్ళే ఇంగ్లీష్ వాళ్ళే ఆడొస్తున్నారు కదా రోజు లోపలికాడు మా సామాన్లు తెచ్చి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు వాడు చేసిన పని నాకు అర్థమైపోయింది. ఓరి నాయనో, నేను లోపలికి రానివ్వటం కూడా తక్కువ వచ్చింది. గోలు చూస్తున్నాడు, తాళం కూడా అక్కడ పెట్టకూడదు, మార్చాలి.
హ్మ్. బా ఫ్రెండ్ బా ఫ్రెండ్‌షిప్ చేసినావు మరి.
ఇంతకుముందు ముగ్గురు ఉన్నవాళ్ళు కదా, వీడు కొత్తగా వచ్చాడు,
హ్మ్.
ఉపకారం చేశాడు. ఉపకారం చేసి ఐదు వందలు అడుగుతున్నాడు ఇమ్మనప్పు.
హ్మ్.
ఏం చేయను చెప్పు?
అప్పు ఐదు వందలు అడిగిండా నిన్ను?
నిన్న లేదమ్మా అన్నాను నేను,
ఓయమ్మో! హ్మ్. నువ్వు ఈ పరిస్థితినే బాలేదు.
నాకే లేవు.
నువ్వు వేరే వాళ్ళకిచ్చే పొజిషన్‌లో ఏడున్నావు?
ఒక్క వెయ్యి రూపాయలు పోడ్చలేకపోతున్నా మా రూమ్లో నేను యథార్థంగా.
హ్మ్. హ్మ్.
జీలకర్ర ఆవాలు వేసాను దాంట్లో తాలింపులు. ఓకే, మన కమ్మదనం కావాలి అంటే అన్నిటిలోని కూడా నువ్వులు వేసుకుంటే ఆరోగ్యానికి మంచిది, కమ్మదనం. ఇలా చేసేదాన్ని రాకేష్ మాస్టర్ ఉన్నప్పుడు అన్ని వీడియోలు ఫిట్టింగ్లు పోయాడు.
ఇప్పుడొచ్చి నేను తీస్తున్నా.
ఇప్పుడు నువ్వు తెస్తున్నావు ఆ రూపంలో, ఆ బొమ్మ వల్ల నువ్వు కలిసావు.
ఆ రాకేష్ మాస్టర్ బొమ్మ దగ్గర భలే కలుసుకున్నాం.
అవును, దానివల్లే మన ఇద్దరు మాట్లాడు.
ఎక్స్‌పెక్ట్ చేయలే నేను నీతో కలుస్తా అని ఎప్పుడు.
అవును
కానీ రాకేష్ మాస్టర్ కల్పించిండు. అంటే ఆయన ఉన్నప్పుడు బాగా కష్టపడ్డాగా నేను.
అవును,
అప్పుడు ఉపయోగం లేకుండా పోయింది నాకు.
నువ్వు లక్ష్మమ్మని పట్టుకో, కాతకో కాత లాభం ఉంటుంది.
నీ తరపు నుంచి ఉపయోగం దారి చూపించిండు.
కొంత తాత కొంత లాభం ఉంటుంది, తనకే పర్వాలేదు, తనకు కూడా అండగానే ఉంటావు, అటు ఇటు ఎక్కడికైనా తిప్పుతావు అన్నట్టుగా కలిపాడు అనమాట.
హ్మ్. ఈ మాట మాత్రం నిజం. ఆయనే కలిపిండు.
అవును, నేను అన్నాను కదా, నేను అన్నానమ్మా, తప్పులేదు దాన్ని.
ఆయన విగ్రహం దగ్గర కలవడం ఏంది? హ్మ్. హ్మ్. హ్మ్.
నా వల్ల ఎలాంటి చెడ్డ నీకు రాదు.
హ్మ్. కొండ నీళ్లు వాడుతుంది.
కొండలు
చల్ల నీళ్ళు. కానీ చల్ల నీళ్ళు తాక్కు, వేడి నీళ్ళు తాగు. ఆరోగ్యానికి మంచిది. గోరువెచ్చని నీళ్ళు తాగుతున్నావా?
చూసావు కదా, ఇలా వేసి తాగుతున్నాను తాగుతున్నానమ్మా.
తాగట్లేదా? హ్మ్.
నా బిడ్డ చెప్పిన కాడి నుంచి తాగుతున్నాను. ఓకే, మనం ఒక గ్లాసు రవ్వ వేసామనుకో, రెండు గ్లాసులు వాటర్ పోయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే, చాలా సింపుల్, ఎవరైనా సరే చేసుకోవచ్చు.
ఓకే.
అదే తెల్ల రవ్వ ఉన్నదనుకో నాలుగొంతులు ఆరొంతులు పోసుకుని చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
లేదు చిక్కగా ఉండాలి అంటే రెండు వంతులు.
ఓకే.
ఓకే, అంతే.
ఓకే. అయ్యయ్యో! నీళ్ళలో నీళ్లు పోసేసింది ఆయిల్లో.
మరి ఆయిల్లో నీళ్ళు పీకి ఏం చేస్తారు పిచ్చోడా చెప్పు.
హ్మ్.
ఇది పొడి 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 పొడిగా ఉంటేనే రవ్వ తినగలుగుతాం, లేకపోతే బాగోదు.
హ్మ్. ఓకే.
ఇది రెండు నిమిషాల్లో మరగాలి.
నీకు ఒక్కదానికి వండుకో, నేను బ్రష్ కూడా చేయలేదు. నేను ఇంక డైరెక్ట్గా వచ్చేసిన బ్రష్ చేసుకోకుండానే.
తినకుండా వెళ్ళావనుకో,
ఆ! కానీ ఇంటికి వస్తే మాత్రం ఏదో ఒకటి పెట్టిద్ది పాపం. నేను బ్రష్
ఎలా ఎలా అనుకో, ఎలా అనుకో, ఉఫ్ అని ఊది అప్పుడు తిను.
హ్మ్. నోరు కుక్కలేస్తాలే కానీ.
అలాగా నేను ఏదో ఫోన్లో వచ్చావు, టిఫిన్ టైంకి వచ్చావు, నేను చెప్తా అంటే నువ్వు పెద్ద బిల్డప్లు ఇస్తున్నావు.
నీ ఒక్కదానికే తినడానికి లేదు, మళ్ళా నాకు.
నాకు తినడానికి ఎప్పుడు లేకుండా ఉండదు, అర్థమవుతుందా?
హ్మ్.
ఎప్పుడు ఎదరోళ్ళు పెడతాను నేను. అగ్గిపెట్టి అయిపోయింది, ఎప్పుడు స్టాక్ ఉంటుంది నాకు. అగ్గిపెట్టి గమ్మున అయిపోయింది అనుకో, ఎవరిస్తారు మనకి?
షాపు పోయినప్పుడు రెండు మూడు నాలుగు పెట్టుకో.
చా అదిగో చూడు.
ఓయబ్బో ఉన్నాయి అగ్గిపెట్టెలు.
మరి
తెలివైన దానివే కనుకోను.
మరి తెలివైంది. నా వయసు ఎంత? ఎనభై సంవత్సరాలు.
తెలివైన దాన్ని కాబట్టి హైదరాబాద్లో మెయింటైన్ చేస్తున్నాను.
మరి మెయింటైన్ చేస్తున్నాను, నలుగురు కలిసి కొట్టినా హ్యాపీగా బతుకుతున్నాను.
హ్మ్. హ్మ్. గ్రేట్ Kanakam, నువ్వు చాలా ధైర్యవంతురాలివి నువ్వు.
చాలా ధైర్యవంతురాలని.
నువ్వు హైదరాబాద్లో ఎంత బతుకుతున్నావు అంటే మామూలు విషయం కాదు అసలు.
మరి నేను నాకేం చేస్తున్నాను లేదా, ఏమి నాకేం చేశాను నిన్ను?
నన్నైతే ఇవేం ఇబ్బంది పెట్టలేదులే.
మరి వీడియోలోనే ఆఫ్ చేస్తాను దేవుడు.
<chuckles> నన్నే
మాట్లాడితే వీడియో మాట్లాడితే వీడియో పిచ్చెట్టుకుందమ్ము. నాకు నేను అలాగే ఉండేది.
హ్మ్.
మా పాప ఇంటికి వెళ్తే మాత్రం సెల్ స్విచ్ ఆఫ్, అలా అయితేనే గుమ్మ పెట్టమంటారు.
ఆ! హ్మ్.
మన ఉప్పు చాలిందా లేదా అని ఒకసారి ఇలా అన్నారు.
హ్మ్.
ఓకే,
ఎంగిల్ చేసేసింది మొత్తం.
చెయ్యి పెట్టి నోట్లో పెట్టి దాంట్లో పెట్టాను నేను. గాలిలో అబ్బా ఆ సాంగ్ అంటే ఎంత ఇష్టమో. నేనే చేశానంటే మాట్లాడితే రాకే రాకేష్ ఆ సాంగ్ మిర్చి ఏదో
నీ ఉప్మా నువ్వు కాలిపోయింది దాంట్లో, అతక్కపోయింది కళాయిలో.
నాకు ఇష్టం. ఇలాంటి నేను ఎవరు తీయమంటున్నారు వీడియో చెప్పు. నేను ఏదో సరదాగా మార్చుకుంటానో తింటాను.
అ- అతక్కపోయింది నువ్వు నీ ఇది ఉప్మా.
నాకు ఇష్టం అమ్మా, ఇలా చేసుకు తింటాం నాకు ఇష్టం.
హ్మ్. ఛీ! ఇప్పుడు అది తింటావా నువ్వు?
నీకెందుకు పిచ్చోడా, నాకు ఇష్టం అని చెప్పాను.
కాలిపోయింది. కాలిపోయింది తినడం ఇష్టమా?
కాలిపోయింది కాదు, నాకు ఇష్టం. ఓకే, అది తింటంటే దాంట్లో ఉండే టేస్ట్ నీకు ఏం తెలుస్తుంది? నువ్వు ఎప్పుడు తినేడితే కదా.
తినమ్మా, నువ్వే తిను. మొత్తం నువ్వే తిను.
నేనే తినడానికే వేసుకుంటున్నాను.
యాడ నేర్చుకున్న వంటలు ఇవి? ఎవరు నేర్పించారు నీకు ఈ వంటలు?
మార్చడం కాదు, మాడి మా మార్చి ఉంచడం మా అమ్మమ్మ గారు నేర్పారు. మాడితే చాలా బాగుంటుంది, మా కన్నా చిన్న సెక పెట్టి అప్పుడు పిడకల పొలంలో
హ్మ్. మాడింది తినమని చెప్పింది మీ అమ్మమ్మ.
చెప్పారు. మా అమ్మగారు తిట్టేవారు వచ్చి, అదేదో ముసలిదంటే నువ్వు అలాగే చేస్తావు, మేము ఎదురుళ్ళకి ఎలా ఉంటుందని.
హ్మ్.
అది అడుగును గోకుండా పై వాళ్ళకి పెట్టాక అప్పుడు గోకు మా అమ్మమ్మ పెడితే నేనంటే ఎంత ఇష్టమో మా అమ్మమ్మ గారు.
హ్మ్. ఆ!
మా మావయ్యలకి ఫ్యామిలీలో అందరిలో నేనంటేనే ఇష్టం అందరికీ కూడా.
హ్మ్. దేవుడు
నీ గురించి నేను దేవుడికి పెట్టకుండా కూడా తినేస్తాను.
దేవుడికి పెట్టు ముందు.
పెట్టా.
బాగుందా?
చూసావా, బర్ర బర్ర బరమంటుంది.
రప్ప రప్పే.
ఏందో ఈ కాలిపోయిన ఉప్మాని నేను నీ దగ్గర చూస్తున్నా.
మళ్ళీ ఇంకెక్కడ అనుకో.
ఎక్కడ అనకింది.
నాకు ఇష్టం, నాకు ఇష్టం చేసుకున్నా, నీకు ఇష్టమైతే తినలేదు మానే.
ఉమ్, ఉమ్, సర్లే, నీ ఇష్టమైన దాన్ని నేను ఎందుకు ఇది చేయాలి కానీ.
మళ్ళీ తిన్నాడు తెలుస్తుంది టేస్ట్.
ఏయో నీ ఉప్మా నువ్వు ఏదో ఒకటిలో ఇష్టంగా తినడమే కావాలి,
అది అంతే.
అది నీ ఇష్టం. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క టేస్ట్.
ఓకే, అది బాగానే ఒప్పుకున్నా.
ఉమ్.
తిను, ఇంకేం ఇంకేం ఏ పని చూస్తా తిను.
నువ్వు తిను ముందు, నీ కడుపు నింపుకో పొద్దున్నే.
పొద్దుటేనా టైం తొమ్మిది అయింది.
చాలా ఫీల్ అయిపోయింది Kanakam, తొందరగా ఫీల్ అయిద్ది ఏదన్నా అంటే. బాగుందా టేస్ట్?
మీరు తక్కువ గుండె కత్తుకుని మాటలు అంటారు, మరి నాకు అత్తుకుంటున్నారు.
బాగుందా టేస్ట్?
బాగుంది.
ఎలా ఉంది? సప్పగుందా, స్వీట్గా ఉందా, కారంగా ఉందా? కాదు చట్నీ వేసుకో, మామిడికాయ చట్నీ. ఏహే మామిడికాయ పచ్చడి వేసుకో, దాంట్లో బాగుంటుంది. వేసుకో దా Kanakam, ఓ Kanakam,
ఓరి పిచ్చోడా, ఎవరిష్టం వాళ్ళది.
మామిడికాయ ప- మామిడికాయ పచ్చడి వేసుకో.
నాకు ఇలా తింటేనే ఇష్టం.
నీ ఇష్టం లేక నువ్వు మనిషి చెబితే ఏనో.
అదే వైట్ చేసుకున్నామంటే దాంట్లో వేసుకుంటాం.
ఉమ్.